ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని ఒకసారి చూద్దాం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మా పురాతన మార్గములను గూర్చి విచారించుడి,
విచారించుడి,
మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి.
మేలు కలుగు మార్గం ఏది అని విచారించి
మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి,
అడిగి అందులో నడుచుకొనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది.
అప్పుడు మీకు నెమ్మది కలుగును.
ఇది ప్రవక్త అయినటువంటి ఇర్మియా ఇశ్రాయేలీలు బబులోను చెరకు ముందు ఈ యొక్క సంగతులను దేవుని చేత ఆయన మరి వారికి తెలియజేస్తూ వచ్చాడు. సో ముఖ్యంగా ఏంటంటే దేవుడు తన ప్రజలను ఆయన మర్చిపోయేవాడు కాదు. ఆయన ఆయన తన ప్రజలకు ఎప్పుడు అంటే వారికి ఏ సమయంలో ఎలాంటి మాటలు అవసరమో, ఏ సమయంలో వాళ్ళు ఎలా ఉన్నారో ఆ సమయంలో ఆ పరిస్థితులకు తగ్ తగినట్లుగానే వాళ్ళతో మాట్లాడేవాడు. ఒక తండ్రి కుటుంబంలో తన కుటుంబ పరిస్థితులను బట్టి తన పిల్లలతో తన కుటుంబంతో మాట్లాడినట్లు దేవుడు తన ప్రజలతో వాళ్ళ పరిస్థితులను బట్టి ఆయన వారితో మాట్లాడేటువంటి వాడు. అంటే ఆ సమయము, ఆ సందర్భము, ఆ జనం ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు, వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు సంభవించబోతున్నాయి, వాళ్ళ పరిస్థితులన్నీ ఆయన ఎరిగిన వాడై ఉండి రాబోయేటువంటి పరిస్థితులను వాళ్ళు తెలుసుకొని జాగ్రత్త పడడానికి ఒక తండ్రి యొక్క ఆలోచన తన బిడ్డల పట్ల ఎలా ఉంటుందో, మన పరలోకమందున్నటువంటి ఆ యొక్క తండ్రి యొక్క ఆలోచన తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి పట్ల కూడా ఆయన అలాంటి ఆలోచనలు కలిగి ఉండేటువంటి వాడు ఆయన. అందుకనే దాని సమయాన్ని బట్టి ఆయన మాట్లాడేవాడు. ఇక్కడ ఆయన వాళ్ళతో ఏమని చెప్తున్నాడు అనంటే, ప్రవక్త వాళ్ళకి ఏమని చెప్తున్నాడు అనంటే, ఈ యొక్క సమయంలో వాళ్ళందరూ కూడా పూర్తిగా దేవుని యొక్క మార్గాలను విడిచిపెట్టేసి వారు అనేకమైనటువంటి మార్గాలలోనికి వెళ్ళి ఎంతో అన్యాయమైనటువంటి పనులను, అక్రమమైనటువంటి జీవితాలను జీవించేటువంటి పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకని ఆయన ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడు అనంటే, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించండి అని అన్నాడు.
ఎందుకు అని అంటే మీలో చాలామంది అన్యాయముగా ప్రవర్తించడము, అక్రమముగా మీరు ప్రవర్తించడం అనేది జరుగుతున్నది కదా. ఒకసారి ఈ మార్గములను గూర్చి మీరు విచారించి తెలుసుకోండి. అసలు నా మార్గములు ఎలాంటివో, ఈ మార్గములలో ఉండేటువంటి ఆ విధానం ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఈ మార్గములను గూర్చి మీరు విచారించి తెలుసుకోండి. అప్పుడప్పుడు మనం కూడా చెప్తుంటాం, నా గురించి కావాలంటే మీరు విచారించి తెలుసుకోండి, ఎవరినైనా అడగండి అని అంటుంటాం. ఎవరి గురించి అయినా మనం మాట్లాడేటప్పుడు కూడా అదే చెప్తాం, విచారించండి, మీరు తెలుసుకోండి. దేని గురించి అయినా మాట్లాడేటప్పుడు మా కుటుంబం గురించి విచారించండి, లేక మా పిల్లల గురించి తెలు విచారించండి, మా దేశం గురించి విచారించండి, మా సంఘం గురించి విచారించండి, ఇలా విచారించండి. మీ మీరు విచారించి తెలుసుకోండి మీరు, అప్పుడు మీకు తెలుస్తుంది, అంటే మా స్థితిగతులు ఏంటో మీకు అర్థమవుతుంది అని. దేవుడు కూడా అలాగే తన ప్రవక్తలను పంపించినప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే, మీరు కూడా విచారించి మీరు తెలుసుకోండి. పురాతనమైనటువంటి మార్గం ఏదో, అసలు పూర్వం నుంచి ఉన్నటువంటి మార్గం ఏదో మీరు తెలుసుకోండి. మీరు కానీ మీ పితరులు, అసలు మీ పితరులు ఎవరు, వాళ్ళు వాళ్ళను ఎవరు, మీ పితరులు ఏ దేవుణ్ణి ఆరాధించారు, మీ పితరులు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఎలా ఈ మార్గాల్లోకి వచ్చారు, వాళ్ళు ఎలాంటి జీవితాలను జీవించారో మీరు ఈ ఈ మార్గాలను గురించి మీరు విచారించి మీరు కానీ తెలుసుకోగలిగితే వాళ్ళు ఎలా నడుచుకున్నారో మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు కూడా ఎలా నడవాలో అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎలా నడుస్తున్నారు, మీరు నడుస్తున్నటువంటి నడవడిక, మీరు చేసే పనులు, మీ దేవుని దగ్గర మీకున్నటువంటి పద్ధతులు మీరు సరైనగా ఉన్నాయా లేవా, మీ పితరులు కూడా అలాగే చేశారా, ఒకసారి మీరు విచారించి తెలుసుకోనండి. మీకు మేలు కలిగే మార్గం ఒకటి ఉంది, మీరు విచారిస్తే మీకు తెలుస్తుంది, ఈ మార్గము గురించి మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు తప్పకుండా ఈ మార్గములో మీరు నడిచినప్పుడు మీకు మంచే జరుగుతుందని ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. సో ఈ చివరి దినాలలో ఉండే మనము ఇలాంటి సంగతులను మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పూర్వమున చాలామంది ప్రజలు దేవుని మార్గాలను విడిచిపెట్టేసి వారు అనేకమైనటువంటి ఆ యొక్క చెడు మార్గాల్లోకి వెళ్ళిపోయి చాలామంది నష్టపోయారు, అన్యాయస్తులయ్యారు, మోసగాళ్ళు అయిపోయారు, దుర్మార్గులు అయిపోయినారు. నిజంగా ఈ యొక్క గ్రంథమును మనం చదివినప్పుడు అన్నాడు, దేశంలోనికి కరువులు వచ్చినాయి, నీళ్ల కోసం ప్రజలు వాళ్ళ ప్రాంతాలను విడిచేసి వెళ్ళిపోయినారు. వాళ్ళు అక్కడ వాక్యం ఏమైనా ఉంటుందంటే, వారిలో ఒకడు తల్లి ఒక తండ్రి కొడుకు ఇద్దరు కలిసి ఒక స్త్రీనే వారు కూడారు అని ఉంది. అంటే అలాంటి దౌర్భాగ్యపు స్థితిలోనికి వాళ్ళు దిగజారిపోయినారు వాళ్ళు.
అంటే వాళ్ళకి అర్థం కాలేదు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. వాళ్ళు ఎలాంటి దుర్మార్గమైనటువంటి ఆ యొక్క పాపపు క్రియల్లోనికి దిగజారుతున్నారో వాళ్ళకి తెలియలేదు. అలాంటి ఆ పాపపు క్రియల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి దేవుని మార్గాలను విడిచిపెట్టేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ యొక్క ఆ దుర్మార్గతను బట్టి వాళ్ళకు సంభవించబోయేటువంటి ఆ కీడులను ఆయన వారికి తెలియజేసేటప్పుడు ఏమన్నాడంటే, అసలు మీకు మేలు కలిగే మార్గం ఏదో మీరు విచారించి మీరు ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనం కూడా గమనించాలి. సో మన జీవితాలను కూడా ఒకసారి మనం పరిశీలించుకుంటే, మనం పూర్వము ఎలా జీవిస్తూ వచ్చామో, మన జీవితాలు ఎలా ఉండేయో, మన మాటలు తీరు ఎలా ఉండేదో ఒకసారి మనం కానీ విచారించి మన జీవితాలను కానీ పరిశీలిస్తే, ఇంతకు ముందు మనం జీవించిన జీవితాలు, ఇప్పుడు దేవుని మార్గము, దేవుని యొక్క మార్గములో ఉన్నటువంటి ఇప్పుడు జీవితాన్ని మనం పరిశీలన చేసి తెలుసుకున్నా సరే మనకు కొంతైనా సరే మనకు అవగాహన వచ్చింది ఖచ్చితంగా. దేవుని మార్గాల్లో ఉండి మనం ఎలా ప్రవర్తించామో, దేవుని మార్గాలను విడిచిపెట్టి మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, లేక దేవుడు అంటే తెలియకున్నప్పుడు ఎలా ఉన్నామో, ఇప్పుడు దేవుడు అంటే తెలుసుకున్నాక ఎలా ఉన్నామో అనేది కూడా మనకు అర్థమవుతుంది. అందుకనే దీనిని గురించి విచారించాలి. దేనినైనా మనం విచారించి మనం తెలుసుకోవడం ద్వారా మన జీవితాలను కూడా మనము ఈ అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి స్థితిలోనికి వెళ్లకుండా మనం చేసుకోవచ్చు. విచారించాలి. ఎట్లా అంటే మీకు ఒక జ్ఞాపకం చేస్తాను రండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి దినవృత్తాంతాల రెండో గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చూద్దాం రండి. ముప్పై నాలుగు ఇరవై ఒకటి. సేవకుడైన అషయాకును ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, మీరు వెళ్ళి దొరికిన ఈ గ్రంథములోని మాటల విషయమై నా కొరకును ఇశ్రాయేలు యూదావారిలో శేషించి ఉన్న వారి కొరకును యెహోవా యొద్ద విచారించుడి. మన పితరులు ఈ గ్రంథములో గ్రంథమందు రాయబడి ఉన్న సమస్తమును అనుసరింపకయు యెహోవా ఆజ్ఞలను గైకొనకయు నుండిరి గనుక యెహోవా కోపము మన మీదికి అత్యధికముగా వచ్చి ఉన్నది. ఏమని చెప్తున్నాడైనా? యెహోవా యొద్ద విచారించుడి. ఏం చేయమంటున్నాడు? దేవుని యొద్ద విచారించమని అని చెప్తున్నాడు. ఎందుకనంటే గ్రంథములో రాయబడినటువంటి కీడు, నేను ఒకటే మీకు జ్ఞాపకం చేసి మొదట్లో కూడా చెప్పాను, దేవుడు ఏదైనా ముందుగానే తెలియజేస్తాడు. తెలియచేయకుండా ఆయన ఎవరికి ఏ కీడు చెయ్యడు. మనమైన మనకు ముందే ఆయన ప్రతి విషయాన్ని తెలియజేస్తాడు. జలప్రలయానికి ముందు తెలియజేయకుండా ఆయన ఏమి దానికి నాశనము చేయలేదు.
నినివే పట్టణము నాశనానికి ముందు కూడా తెలియజేయడం జరిగింది. సో కాబట్టి ఈ ప్రపంచ నాశనానికి ముందు కూడా దేవుడు ప్రపంచానికి తెలియచేస్తున్నాడు. మీరు వెళ్ళి సువార్తను చెప్పండి, ప్రజలకు చెప్పండి, తెలియజేయండి అంటే దేవుడు ఏదైనా తెలియజేస్తాడు. సో ఇక్కడ మనము రక్షించబడినటువంటి విశ్వాస జీవితంలో ఉన్న మనకు కూడా చెప్పేది ఏంటంటే, మనము ముందే మనకు దేవుడు చెప్పేది ఏంటంటే, మంచిని అనుసరించి నీతిని అనుసరించి నువ్వు నడుచుకుంటే, ప్రభువు చెప్పినట్లు నువ్వు నడుచుకుంటే అది ఖచ్చితంగా నీకు మేలే జరుగుతుంది. నువ్వు కానీ నడవలేదనుకో, అలా నువ్వు చేయకపోతే ఖచ్చితంగా నష్టపో ఖచ్చితంగా నష్టపోతావు. నష్టపోయిన తర్వాత మనము నష్టపోయి బాధపడి తర్వాత మనం ఏదో మనం అనుకుంటాము, కానీ దానివల్ల మనకు ఉపయోగం ఏముంది? ఆయన ముందే చెప్తున్నాడు కదా. ఆయన చెప్పకపోతే, ఆయన తెలియజేయకపోతే అప్పుడు మనం అనుకోవాలి, అరే దేవుడు కనీసం మాట మాత్రమైనా నాకు చెప్పుండుంటే, మనం అంటాము కదా అప్పుడప్పుడు ఎవరితోనైనా మాట మాత్రమైనా నాతో అనుంటే నేనన్నా జాగ్రత్త పడేవాడిని కదా చెప్తుంటాం కదా. అప్పుడప్పుడు ఎవరైనా మనల్ని అడుగుతుంటే మనం చెప్పినప్పుడు నాకు ఒక మాట అని చెప్పుంటే నేనన్నా జాగ్రత్త పడేవాడిని కదా అని అంటారు. సో కనుక దేవుడు ఏంటంటే ఆయన చెప్పడం ముందుగానే తెలియజేయడం. నువ్వు పాటిస్తావా లేదా అనేది ఆయనకు అవసరం లేదు. నువ్వు పాటించావు అనుకోండి, మేలు నీకు కలుగుతుంది. నువ్వు ఆయన ఆజ్ఞలను వాక్యమును గైకొంటే ఆ దీవెన నీ మీదకి వస్తుంది. లేదనుకోండి, ఆజ్ఞ దేవుడిచ్చిన మాటలను మనం గైకొనలేదనుకోండి, దాని ప్రకారము చేయకపోతే వచ్చే శాపము కీడులు వాళ్ళ మీదకి వస్తాయి అని బైబిల్ చెప్తున్నాడు. అంటే ముందే ఆయన తెలియజేస్తున్నాడు, మేలైనది ఏదో మనం విచారించి తెలుసుకోవడానికి, మంచిది మనం తెలుసుకోవడానికి దేవుడు ముందే మానవులకు ఆది నుంచి ఆయన తెలియజేస్తూ వస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలీలకు ఆయన తెలియజేశాడు. ఆయన చెప్పకుండేది చేయలేదు. ఇదిగో ఈ పట్టణం మీదకి కీడు రప్పించబోతున్నాను అని చెబితే ఆయన చెప్పిన ప్రకారమే కీడు రప్పించాడు. ఆయన చెప్పకుండా ఏ కీడు రప్పించలేదు. ఆయన ఇశ్రాయేలు ప్రజల మీదకైనా ఆ అప్పుడున్నటువంటి ప్రజల మీదకైనా రాబోయే కీడును గురించి ముందు చెప్పి ఆ తర్వాత ఆ కీడును ఆయన రప్పించాడు. ఇప్పుడు కూడా ప్రపంచం అంతటికి సువార్త ప్రకటించబడుతుంది, ఆయన చెప్తాడు. ఇక్కడ ప్రవక్త చెప్పి చెప్పినటువంటి మాటలను, రాయబడినటువంటి ఆ గ్రంథములో రాయబడినటువంటి ఆ సంగతులను వాళ్ళు చదివించాడు. ఇక్కడ యోషియా చదివించాడు. ఈ చదివించిన తర్వాత ఏమర్థమైపోయింది? మనము ఇక్కడ ఒకసారి ఆ మాటను చూడండి మీరు. ఏమంటున్నాడు అని అంటే ఇరవై ఇరవయో వచనం చదివితే, వా ఇక్కడ ఈ మన పై వచనాలు ఆ ఇరవై కాకపోయినా పై వచనాలు అన్నీ మనం చదివినప్పుడు వీళ్ళందరూ కూడా ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన కట్టడలను విడిచిపెట్టేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపమును వాళ్ళు చేశారు. సో మరి ఇప్పుడు ఏం చేయాలి? ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చేసి పరిస్థితులను మార్చేటట్లు చేయాలి. అవునా కాదా? పరిస్థితులు మారాలంటే ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి. దైవభక్తి కలిగిన వాళ్ళు, దేవుని మీద విశ్వాసం కలిగిన వాళ్ళు, దేవుడు అంటే భయపడే వాళ్ళు ముందుకు వస్తేనే సో కార్యం ఏదైనా జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా సరే ఇంక అందరూ ఒకే రీతిగా ఉన్నారనుకోండి, అందరూ మత్తులై ఉండిపోతే, అందరూ వివేకం లేని వాళ్ళై ఉండిపోతే, ఆలోచన లేని వాళ్ళై ఉండిపోతే, ఉన్నట్టుండి ఒక్కసారి అకస్మాత్తుగా కీడంతా కూడా వచ్చి పడుతుంది. కనీసం ఎవరైనా కొద్దిగైనా మెలకు అనుకోండి, ఎవరైనా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కావలి వాడు వేసినటువంటి కేకను గుర్తిస్తే, కావలి వాడు ఊదిన బూరను గుర్తించగలిగితే, ఆ ఊదిన బూరను బట్టి రాబోతున్నటువంటిది మేలా కీడా, ఈ బూర మనకు క్షేమాన్ని ఇస్తుందా లేకపోతే యుద్ధ సమాచారాన్ని శత్రువులు మన మీద పడుతున్నారని తెలియజేస్తుందా అన్నీ ఆ యొక్క బూర శబ్దమును విన్న తర్వాత గ్రహిస్తే ఒకడు జాగ్రత్త పడితే తన ప్రాణాన్ని దక్కించుకోగలుగుతాడు. వాడు కాపాడబ కాపాడబడి వాడు అవసరమైతే తన కుటుంబాన్ని కూడా మేలుకొల్ప మేలుకొల్పుకొని మేలు పొందడానికి జాగ్రత్త పడతాడు. అసలు ఆ కేక విని కూడా గ్రహించకుండా, ఆ కేక విని కూడా ఆ కావలివాడు కేక వేసినప్పుడు కూడా దాన్ని గుర్తించకపోతే, వచ్చే కీడును తప్పించు తప్పించబడకపోతే దానికి బాధ్యుడు ఎవరు? కేక విని కావలివాడు ఊదిన బూర శబ్దాన్ని విని కూడా లెక్క పెట్టకుండా అశ్రద్ధగా ఉండి ఆ ప్రాణాపాయమును కీడును తెచ్చుకున్నవాడే దానికి బాధ్యుడవుతాడు. కానీ దేవుడు ఎంత మాత్రమే బాధ్యుడు కాడు. కావలివాడు కూడా దానికి బాధ్యుడు కాదు. ఎప్పుడు కావలివాడు బాధ్యుడవుతాడు అని అంటే, కావలివాడు బూర ఊదకపోతే, వస్తున్నటువంటి ఆ యొక్క రాబోతున్నటువంటి ఆ కీడును గురించి ముందు చెప్పకపోతే కావలివాడు, అప్పుడు కావలివాడు దానికి వాళ్ళ ప్రాణానికి ఉత్తరవాది అవుతాడు. అంతేనా కదా? ఆయన ముందే ఏం చేస్తున్నాడు? ఆ యొక్క ట్రంప్ ఈ యొక్క సౌండ్ అనేదాన్ని ఇస్తున్నాడు. ఆయన ముందే ఆ బూర శబ్దం వినిపిస్తున్నాడు ఆయన. ఇదిగో ఫలానా ఈ శబ్దం, ఈ బూర ఫలానా బూర అని ఊదుతాడు కావలివాడు. వాళ్ళకి అర్థమైపోవాలి, ఇక మేలుకోవాలి, లేవాలి, ఏదో కీడు రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ సైరన్స్ ఇచ్చినప్పుడు ఫ్యాక్టరీలలో సైరన్స్ ఇస్తుంటారు. ఈ సైరన్స్ దేనికి ఇస్తారు? ఎక్కడైనా ఒక మంచి ప్ర ఒక పెద్ద ప్రమాదం కానీ రాబోతుంది అనుకోండి, వెంటనే సిగ్నల్ వచ్చేస్తాయి, అలారం వచ్చేసిద్ది. ఈ సైరన్ రాగానే దాన్ని బట్టి అక్కడ ఉండే పని చేసే వాళ్ళందరూ కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఏదో కీడు సంభవించబోతుందని చెప్పి ఆ యొక్క సౌ ఆ శబ్దాన్ని బట్టి వెళ్ళిపోతారు వాళ్ళు.
సో అలాగనే ప్రజలు కూడా ఆ యొక్క కావలవాడైనటువంటి దేవుని యొక్క సేవకుడి యొక్క స్వరాన్ని, ఆయన చెప్పే మాటలను గ్రహించి వాళ్ళు ఏం చేయాలంటే, ఆ సేవకుడు వచ్చి కావలవాడు ఏం చెప్తున్నాడు? దేశానికి క్షేమమును గుర్చి ప్రకటిస్తున్నాడా? క్షే దేశానికి క్షామము గుర్చి కానీ ఆ కీడును గుర్చి కానీ బోధిస్తున్నాడా? అంటే దేశంలో కరువులు రాబోతున్నాయని చెప్తున్నాడా? దేశం మీదికి నాశనం రాబోతుందని చెప్తున్నాడా? ఏమని చెప్తున్నాడు కావలవాడు? ఇప్పుడు వినేవాళ్ళు గ్రహించాలి. అంటే కీడు రాబోతుందంటే దేశంలో ప్రజలు ఏమైపోయినారు? మార్గం తప్పిపోయినారు. ప్రజలు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టేశారు, నిబంధనలను విడిచిపెట్టేశారు. దేవునికి వ్యతిరేకంగా దేశంలో పాపం పెరిగిపోయింది. ప్రజలు చేయకూడనటువంటి అపవిత్రమైన పనులు చేస్తున్నారు. అందుకే దేవుడి కో దేవుని కోపం వస్తుంది. ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ప్రజలు మార్పు చెందాలి. ఇప్పుడు దేవుడు లోకమును శిక్షించబోతున్నాను, లో ఆకాశము నుండి దేవుడు అగ్నిని కురిపించబోతున్నాను, నక్షత్రాలు రాలిపోబోతున్నాయి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అవునా కదా? తెలియజేస్తున్నాడు. ఆకాశం నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశపు నక్షత్రాలు రాలబోతున్నాయని దేవుడు తెలియజేస్తున్నాడు. సో ఇవన్నీ లోకం మీదకి రాబోతున్నాయని దేవుడు తెలియజేసినప్పుడు వింటున్న మనము కానీ ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఏమి అర్థం చేసుకోవాలి అంటే, లోకం అంత పాపముతో నిండిపోయింది, లోకం అంత చెడుతో ఉండిపోయింది, ప్రజలు మార్పు చెందట్లేదు, దైవ భయం ప్రజల్లో లేదు, పాపం విస్తరించింది. అందుకే కావచ్చు దేవుడు ఈ లోకాన్ని శిక్షించబోతున్నాడు, ఈ భూమిని ఆకాశములను దేవుడు తగలబెట్టి వాటిని తొలగించబోతున్నాడు. అంతే కదా. ఒక పొలంలో ఉండేటువంటి ఒక పంట ఆ కోసుకున్న తర్వాత ఆ రైతు ఏం చేస్తాడు? ఈసారి అంతా కాల్చి పడేస్తాడు. ఎందుకంటే ఇంకా అవసరం లేదు. ఇంతకు ముందేమో దానికి పని చేశాడు, నీళ్లు పెట్టాడు, ఆ పంట కొరకు కష్టపడ్డాడు వ్యవసాయకుడు. కానీ ఈసారి దాని కొరకు కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పొలంలో ఉండేటువంటి ఆ యొక్క మంచి వాటిని, తనకు అనుకూలమైన వాటిని, తనకు రాగల తనకు ఇష్టమైన వాటిని ఆయన తీసేసుకున్నాడు. వ్యవసాయకుడు అందులో ఉండేటువంటి ఆ యొక్క పంటను కోసేసుకున్నాడు, లేకపోతే మంచి మంచి కంకులన్నీ కోసేసుకున్నాడు. ఇప్పుడు ఉండేటువంటి దాని గురించి ఆయనకి ఇంక అవసరం లేదు. ఈసారి దాన్ని ఏం చేస్తాడు? దానికి నీళ్లు పెట్టడు, పంట దాన్ని పండడానికి ఆ ఎరువు వేయడు, దానికి ఏ వ్యవసాయము దాని కొరకు ఇంకా చెయ్యడు. ఏం చేస్తాడు ఈసారి? ఏం చేస్తాడు ఈసారి? అగ్ని వేసి ఆ పొలం అంతటిని కాల్చేస్తాడు.
కారణం ఏంటంటే పొలమంతా అదంతా ఏమైపోయిందంటే కలుపుతోటి, చెట్లతోటి, అపవిత్రమైనటువంటి ఆ యొక్క బలురక్కాసి చెట్లతోటి, ముళ్ళ దుప్పులతోటి అంతా నిండిపోయింది ఆ పొలమంతా. ఈసారి దా అంతకు ముందేంటి దాన్ని తగలబెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఆయనకు చెందిన పంట కొంత ఉన్నది కదా, అది తీసుకోవడానికి ఆ వ్యవసాయకుడు ఏం చేశాడు? దాన్ని తగలబెట్టకుండా దాన్ని అలాగే ఉంచేసి తనకిష్టమైన వాటన్నిటినీ తన పంటను కోసుకొని తీసుకొని వెళ్ళిపోయి ఈసారి అంతటిని ఏం చేశాడు అంట? చెప్పాలి, ఏం చేస్తాడు ఈసారి? అగ్ని చేత కాల్చేస్తాడు. ఎందుకంటే ఈసారి పనికిరాందంతా పొలంలో ఇంత పనికొచ్చేది ఉంది. దాని విషయమై ఆయన ఏం చేశాడు? దాని కొరకు వెయిట్ చేశాడు. అందుకనే ప్రభు ఏం చెప్పాడు? గురుగులను గోధుమలను రెండింటిని కలిసి ఆ ఎదగనివ్వండి. ఇప్పుడు మీరు ఒకవేళ తొందరపడి మీరు గురుగులను పెరికేసేటప్పుడు గోధుమలను కూడా పెరికేస్తారు, మీరు తీసేస్తారు. అందువలన గోధుమలు పాడైపోతాయి. కాబట్టి రెండింటిని ఉంచనివ్వండి, కలిసి ఎదగనివ్వండి, కోతకాలం వచ్చే వరకు ఉండనివ్వండి. ఆ తర్వాత మనై మనై తీసేసుకున్న తర్వాత ఈసారి గోధుమలను తీసేసుకున్న తర్వాత గురుగులన్నిటిని ఏం చేయాలి? ఇప్పుడు కట్టలు కట్టి కాల్చేస్తారు. కనుక దేవుని ఆలోచన ప్రకారం ఏంటంటే ముందే ఆయన చెప్పేస్తున్నాడు, ప్రపంచానికి ముందే.